మొన్న ఇరాన్ వాళ్ళు ఇజ్రాయెల్ మీద 300 మిజైళ్లు వాడారు. అంటే మిజైళ్లు, డ్రోన్లు, రాకెట్లు కలిపి అంటే 300 ఆయుధాలను వీళ్ళు వాడారు. సో ఈ ఆయుధాలను ఆపడానికి ఇజ్రాయెల్ వాడిన ఒక అస్త్రము ఐరన్ డోమ్. సో ఈ ఐరన్ డోమ్ నుంచి వీళ్ళు తామీర్ అనబడే ఒక మిజైల్ను వాడారు. అంటే వరుస పెట్టి తామీర్ మిజైల్స్ను వాడడము, ఇది ఈ ఆయుధము వెళ్ళి ఈరాన్ యొక్క ఒక మిజైల్ అనండి, రాకెట్ అనండి, డ్రోన్ అనండి, మీకు కూల్చివేసేది, ధ్వంసం చేసేది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమిటంటే the Guardian అనబడే పత్రిక వీళ్ళు ఒక ఆర్టికల్ రాశారు. ఇందులో చూడండి, ఈరాన్ వాళ్ళు ఒక షాహిద్ డ్రోన్ వాడుతున్నారు. దీనికి వీళ్లకు అయ్యే ఖర్చు 20,000 అమెరికన్ డాలర్స్. అదే ఈ షాహిద్ డ్రోన్ని ఆపడానికి, ధ్వంసము చేయడానికి ఇజ్రాయెల్ వాళ్ళు ఏకంగా $1,00,000ను వాడుతున్నారు. అంటే ఏంటి, తామీర్ మిజైల్స్ను వాడుతున్నారు. సో మీకు ఒకవేళ మల్టిపుల్ మిజైల్స్ను మీరు వాడారు అంటే 2-3 తామీర్ మిజైల్స్ వాడారు, అప్పుడు ఏమవుతుంది, ఏకంగా $3,00,000, ఇంకా $4,00,000 ఇలాగా ఇజ్రాయెల్ లాంటి ఒక చిన్న దేశము, చిన్న బడ్జెట్, వీళ్ళిలా లక్షలలో లక్షల అమెరికన్ డాలర్స్లో ఖర్చు పెడుతూ ఉంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏమిటి? సో ఇప్పుడు ఈ ప్రశ్న almost air and space forces magazine అని చెప్పి వీళ్ళు ఈ డేటాను సమీకరిస్తారండి. వీళ్ళు ఇవాళ మాట్లాడుతున్నారు. ప్రపంచ స్థాయిలో ప్రతి ఒక్క దేశము కూడా ఈ క్యాల్కులేషన్ గురించి ఆలోచిస్తుంది. అదే మీరు అమెరికాకు సంబంధించిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, అందులో వీళ్ళు వాడే స్టాండర్డ్ మిజైల్స్, ఒక్కొక్క మిజైల్ మీరు చూసారనుకోండి 2 మిలియన్ అమెరికన్ డాలర్స్ వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. అంటే శత్రువుని ఆపడానికి మీరు వాడుతున్న ఈ అస్త్రాలు, వాటి కాస్ట్, ఆ ఓవరాల్ ఖర్చు మీరు చూసారనుకోండి తీవ్ర స్థాయిలో మీరు నష్టపోతారు. సో ఇవాళ అమెరికాకు అదే పరిస్థితి, ఇజ్రాయెల్కి కూడా ఇదే పరిస్థితి. ఈరాన్ వాళ్ళు మాస్టర్స్ ఆఫ్ రివర్స్ ఇంజనీరింగ్. అంటే మీకు ఒక దేశం యొక్క ఆయుధాన్ని తెచ్చుకొని దాన్ని చాలా తక్కువ ధరకే, చవక ధరకే కొత్త ఆయుధాలను వీళ్ళు తయారు చేయగలరు. ఇవాళ మీరు హిజ్బుల్లా అనండి, హమాస్ అనండి, హూదీస్, వీళ్ళ దగ్గర ఉండే రాకెట్లంతా ఈరాన్ వాళ్ళు ఇచ్చినవే. ఇవన్నీ ఏంటి మీరు చూసారనుకోండి చాలా చాలా తక్కువ ధర. కాబట్టి హిజ్బుల్లా వాళ్ళు ఏం చేస్తారు, ఏకంగా ఒక 5,000 రాకెట్లు అంటూ ఇజ్రాయెల్ మీద వాళ్ళు వాడతారు. సో ఇప్పుడు 5,000 రాకెట్లు అన్నప్పుడు ఇజ్రాయెల్ వాళ్ళు ఆపాలి, లేకపోతే ఆ ప్రజల మీద, నగరాల మీద, అంటే వాళ్ళ కాలనీస్ మీద పడవచ్చు. సో ఇలా వీళ్ళు వాడుతున్నప్పుడు ఏంటి, వీళ్ళు చాలా చాలా కాస్ట్లీ మిజైల్స్ వాడాలి. ఇది ఏ రకంగా చూసినా కూడా ఇజ్రాయెల్కి మంచిది కాదు, చాలా పెద్ద లెవెల్లో వీళ్ళు నష్టపోతున్నారు. ఇది ఇండియన్ ఆర్మీ అంటే ముఖ్యంగా DRDO వాళ్ళు గమనించిన విషయం.
రేపు ప్రపంచమంతా కూడా ఒక మహాయుద్ధము గురించి మాట్లాడుతుంది. రేపు ఏ పాకిస్తానో చైనానో లేదా పాకిస్తాన్ చైనా కలిసి మన మీద దాడులు చేస్తే వాళ్ళు వాళ్ళ బ్యాలిస్టిక్ మిసైల్స్ వాడారు అనుకోండి, వీటిని ఆపడానికి మన దగ్గర ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఉన్నాయా? ఉన్నాయా అంటే మన దగ్గర ఏకంగా S-400 లాంటి అస్త్రాలు ఉన్నాయి. అలాగే ఆకాశ్ మిసైల్ సిస్టమ్స్, బ్రహ్మోస్. సో ఇవంతా ఉన్నప్పుడు ఏంటి, మీరు చాలా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. కానీ వీటి యొక్క ఖర్చు ఇప్పుడు S-400 అన్నారంటే ఎంత అండి? 35,000 అమెరికన్ డాలర్స్. సో 4 బ్యాటరీలు కొనడానికి మీరు ఇంతంత డబ్బు ఖర్చు పెడుతున్నారు అనుకోండి. అలాగే మీకు బ్రహ్మోస్ అనండి, ఆకాష్ మిజైల్ సిస్టమ్స్, ఇవన్నీ కూడా ఇజ్రాయెల్ వాళ్ళు వాడుతున్న ఐరన్ డోమ్కి సమానమైన అస్త్రాలు. కానీ ఖర్చు అన్నారు అనుకోండి, వాళ్ళకన్నా మనకు ఇంకా కూడా ఎక్కువ అవ్వచ్చు కదా. ఎందుకు మనము S-400 వాడాల్సిన పరిస్థితి? ఓకే, అట్ ఏ టైం 80 టార్గెట్స్ని ఇది ధ్వంసము చెయ్యగలదు. 400 కిలోమీటర్ల దూరము నుంచి శత్రువు యొక్క యుద్ధ విమానము, మిజైలు లేదా పవర్ఫుల్ రాకెట్ మనము ఆపగలం. కానీ ఖర్చుని చూసుకున్నారు అనుకోండి, భారత్ లాంటి దేశము కూడా తట్టుకోవడము చాలా కష్టమే, తీవ్ర స్థాయిలో మనము కూడా నష్టపోతాము. కాబట్టి రేపు ఫ్యూచరిస్టిక్ థింకింగ్, అడ్వాన్స్డ్ వెపనరీ అన్నప్పుడు మీరు దుర్గా 2ను వాడే తీరాలి అని చెప్పి ఇవాళ DRDO వాళ్ళు మన ప్రభుత్వానికి వీళ్ళు సిఫార్సు చేశారు. దీన్ని బట్టి మీరు చూసారనుకోండి, చెస్ అనబడే ఒక project, centre for high energy systems and sciences అని అంటారు చెస్. సో వీళ్ళకి ఏంటంటే దుర్గా 2ను పర్ఫెక్ట్గా తయారు చేయమని. ఏంటండి దుర్గా 2 అంటే directionally unrestricted ray gun array అంటారు దీన్నే, దుర్గా 2. సో ఇప్పుడు ఈ దుర్గా ఏమిటంటే ఒక లేజర్ వెపన్. మొన్నటికి మొన్న యూకే వాళ్ళు కూడా డ్రాగన్ ఫైర్ అనబడే ఒక లేజర్ వెపన్ని వీళ్ళు తయారు చేశారు. తయారు చేసి ఏం మాట్లాడారు? ఒక పిజ్జా మీరు కొంటారు చూసారా, పిజ్జాకు అయ్యే ఖర్చుతో మేము శత్రువు యొక్క యుద్ధ విమానాలను కూల్చగలము. వాళ్ళ శక్తివంతమైన వేల కోట్లలో వాళ్ళు కష్టపడి తయారు చేసిన మిజైల్స్ను మేము ఆపగలము, ధ్వంసము చేయగలము. అలాంటి పవర్ఫుల్ డ్రాగన్ ఫైర్ మా దగ్గర ఉంది అని యూకే వాళ్ళు కూడా మొన్న ప్రకటించారు. మరి భారత్ ఏమంటుంది? దుర్గా 2. సో ఈ దుర్గా 2 అనబడే లేజర్ వెపన్ని ఎక్కడికక్కడ చైనా సరిహద్దుల్లో లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్, అలాగే పాకిస్తాన్ సరిహద్దుల్లో LOC వద్ద మనము మోహరించి పెట్టాము అనుకోండి, కాస్ట్ ఎఫెక్టివ్, చాలా చాలా తక్కువ ఖర్చుకే $3 ఖర్చు అవుతుంది. అంటే ఇవాళ 82 రూపాయలు అనుకోండి, మీకు ఎంత అయ్యింది? 246 రూపాయలకి మీరు మీ శత్రువు యొక్క చైనా అనండి, పాకిస్తాన్ అనండి, అక్కడ నుంచి వచ్చే బ్యాలిస్టిక్ మిజైల్స్ను క్లియర్గా మీరు ధ్వంసము చేయగలరు.
అలాంటి ఒక అడ్వాన్స్డ్ వెపనరీ ఇవాళ DRDO వాళ్ళు తయారు చేశారు అని చెప్పి వార్తలు. సో ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ కాంటెక్స్ట్లో ఇజ్రాయెల్ ఇంతలాగా చిన్న దేశము చిన్న బడ్జెట్ అని మనం పదే పదే అంటున్నాం, కానీ ఖర్చు అంటారా మీకు వేరే లెవెల్లో ఖర్చు పెడుతున్నారు. అమెరికా వాళ్ళైతే ఏకంగా 30 బిలియన్ అమెరికన్ డాలర్స్ ఎందుకంటే ఇజ్రాయెల్కి ఫండింగ్గా ఇస్తున్నారు. నువ్వు కూడా ఐరన్ డోమ్తో పాటు ఇలాంటి లేజర్ వెపన్స్ను తయారు చేసుకో, తక్కువ ఖర్చుతో నువ్వు ఇరాన్ మీద యుద్ధము చెయ్యవచ్చు. రేపు నీకు ఎన్నో దేశాలు శత్రువులుగా మారిపోవచ్చు. అలాంటప్పుడు ఇంతమందిని నువ్వు ఎదుర్కోవాలి అంటే ఈ ఐరన్ డోమ్ని పెట్టుకొని నువ్వు తామీర్ మిజైల్స్ని పెట్టుకొని ఎంతలాగా నువ్వు అటాక్ చేసినా కూడా, ఎన్ని మిజైళ్లు ఎన్ని రాకెట్లను ధ్వంసము చేసినా కూడా నీ నష్టాన్ని ఎవరు భర్తీ చెయ్యలేరు. కాబట్టి ఇది భారత్కి చాలా పెద్ద లెసన్ అండి. మన దుర్గా 2ను చూసి ఇజ్రాయెల్ వాళ్ళు ఇంత అడ్వాన్స్డ్ సిస్టమ్స్ని ఆల్రెడీ మీరు తయారు చేసేసారా, ఇది చాలా అద్భుతం అని చెప్పి ఇజ్రాయెల్ వాళ్ళు కూడా, అంటే బారక్ 8 లాంటి శక్తివంతమైన మిజైల్స్ను భారత్ ఇజ్రాయెల్ కలిసి తయారు చేశారండి. ఇలాగ ఎన్నో ఆయుధాలు ఉన్నాయి, కానీ మనము స్వదేశీయ టెక్నాలజీతో దుర్గా 2ను తయారు చేయడం అనేది ఒక్క ఇజ్రాయెల్ కాదు. ఇప్పుడు హీలియాస్ అని చెప్పి అమెరికా వాడికి సంబంధించిన డైరెక్ట్ ఎనర్జీ వెపన్. సో వాడు ఏకంగా 60 కిలోవాట్స్ అన్నాడు. మనం ఆల్రెడీ 25 కిలోవాట్స్ అలాగే 5 కిలోమీటర్స్ దూరంలో ఏ శత్రువు యొక్క వాహనము వచ్చినా, మిజైల్ వచ్చినా, రాకెట్ వచ్చినా మనము ధ్వంసము చేసే కెపాసిటీ దుర్గా 2కి మనం కల్పించాం. అలాంటిది ఇవాళ మీరు టెక్నాలజీలో వస్తున్నారు, వెపన్స్ తయారు చేయడంలో వస్తున్నారు, మీరు మాకు సమానంగా ఇంత పవర్ఫుల్ ఆయుధాన్ని ఎలా తయారు చేశారని ఒకవైపు అమెరికా, ఇంకొక వైపు ఇజ్రాయెల్ వాళ్ళు కూడా లిటరల్గా షాక్ అవుతున్నారు. సో అలాంటి ఒక టెక్నాలజీ ఇవాళ DRDO వాళ్ళు ఈ చెస్ అనబడే ప్రాజెక్టు ద్వారా మన ఇండియన్ ఆర్మీ అనండి, అలాగే నేవీ అనండి, వీళ్లకు సిద్ధము చేసి ఇవ్వడము అనేది చాలా గొప్ప డెవలప్మెంట్గా ప్రపంచ స్థాయిలో అందరూ మాట్లాడుకుంటున్నారు. ఒక యూకే అనండి, ఒక యుఎస్ అనండి, వాళ్లకు సరిసమానంగా భారత్ కూడా దుర్గా 2ను తయారు చేసిందనేది చాలా గొప్ప వార్త నాకైతే అనిపిస్తుంది. మరి మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.